హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నిజంగా నా లైఫ్లో మర్చిపోలేని రోజు అండి. ఎందుకు అనుకుంటున్నారా? టోటడాయ్, నాకైతే YouTube నుంచి డబ్బులు అయితే వచ్చాయండి. ఫుల్ హ్యాపీ నేను నిజంగా అండి. నా రెండు సంవత్సరాల కష్టం ఇది. రెండు సంవత్సరాలు యూట్యూబ్ చేశాను. అందరూ చేస్తున్నారు, చేస్తు ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, అందరూ చేస్తున్నారు, అందరికీ వచ్చేస్తున్నాయి, నాకే రాలేదు, నా టాలెంట్ లేదా, నాకు ఎందుకు యూట్యూబ్ నుంచి ఇంకా గూగుల్ పిన్ రాలేదు, డబ్బులు రాలేదని చాలా అంటే చాలా ఆలోచించేదాన్ని. అసలు బ్రెయిన్ పోయేదన్నమాట, అంత పిచ్చిగా ఆలోచించేదాన్ని. నాకు నేను సక్సెస్ అవ్వగలనా యూట్యూబ్లో, వస్తాయా నాకు అమౌంట్ అనుకునేదాన్ని. చిన్నగా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంది. కానీ మా అబ్బాయి అన్నాడు, చేయొచ్చు కదమ్మా, ఎందుకు చేయకుండా ఉండాలి, చెయ్యమ్మా అన్నాడు. వాడి వల్ల యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసినాను. మెయిన్ అండి, మన ఇంట్లో మన ఫ్యామిలీ సపోర్టు ఉంటేనే మనం బయట ఆడవాళ్ళని ఏదైనా చేయగలమండి. మెయిన్గా అయితే మా ఇంట్లో మా వారిది చాలా ఫుల్ సపోర్ట్ అండి నాకు. మా వారు, మా అబ్బాయి చాలా సపోర్టు. నాకైతే ఇంగ్లీష్ అస్సలు రాదు, చాలామంది తెలిసే ఉంటుంది ఈ విషయం లైవ్లో వాళ్ళకి కానీ యూట్యూబ్ నా నన్ను నా సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసు అందరికీ. నాకు ఇంగ్లీష్ రాకపోయినా కూడా నాకు నా కొడుకు అన్నీ నేర్పించాడండి. ఏమంటారు, బిడ్డ తల్లికి నేర్పిస్తుంది, కానీ నాకు అలా కాకుండా మా అబ్బాయి నన్ను ఒక బిడ్డలాగా వాడు నాకు నేర్పించాడు ఇంగ్లీష్ అయినా. నా యూట్యూబ్ గురించి ఏదైనా సరే మా అబ్బాయే చూసేవాడు. నాకైతే ఏం రాదు. వీడియో చేసామా, షార్ట్ అప్లోడ్ చేసామా, వీడియోస్ ఇంతే, ఇంతకంటే నాకు ఇంకేం రాదు యూట్యూబ్ గురించి. కానీ మా అబ్బాయి అయితే నాకు ప్రతి ఒక్కటి మా అబ్బాయే చేసేవాడు, నాకైతే ఏం చేత కాదు. నిజంగా మన ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే మనం ఎంత దూరమైనా వెళ్ళొచ్చు అబ్బా, ఏదైనా చేయొచ్చు, ఎవరు ఏమనుకున్నా మనకేంటి అనని హ్యాపీగా ఉండొచ్చు. మనం బాగున్న రోజులు మనల్ని ఎవరు ఏం అనలేరు కూడా. నేనైతే యూట్యూబ్ చేశాక నాకైతే చాలా అంటే చాలా చాలామంది అనుకునేదైతే, ఈవిడకు అవసరమా యూట్యూబ్, ఎందుకు యూట్యూబ్ ఏం చేస్తుంది, శుభ్రంగా ఉండి మొగుడికి బిడ్డకి చక్కగా వండి పెట్టుకొని హ్యాపీగా ఉండొచ్చు కదా, యూట్యూబ్ అంటే యూట్యూబ్ అవసరమా ఈవిడికి, అబ్బో ఎందుకు అని చాలామంది అన్న వాళ్ళు అన్నారు. వాళ్ళందరికైతే నేనైతే అందరికీ ఎవరికి వెళ్ళి చెప్పలేం కదా, వాళ్ళందరికీ నేను ఇస్తున్న సమాధానం అయితే ఇదండి. ఎవరో ఏదో అన్నారని మనమైతే మన లైఫ్ నుంచి ఏది మనకు నచ్చింది ఏది వదులుకోకూడదు, అది ఏదైనా సరే. నాకైతే యూట్యూబ్ అంటే చాలా ఇష్టం. మనం బయటికి వెళ్ళి పని చేయలేని వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఇదైతే తప్పకుండా చేయండి. చాలా నాకు మాటలు కూడా చెప్పడానికి నాకు ఫ్యామిలీ నుంచి ఎంత సపోర్ట్ అయితే దొరికిందో అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీ నుంచి కూడా చాలా సపోర్ట్ అయితే దొరికింది. మెయిన్గా చెప్పాలంటే మా లక్కీ అక్క, నిజంగా లక్కీ అక్క చాలా సపోర్ట్ చేసింది నాకు. ఎవ్వరూ నాకు సపోర్ట్ చేయకపోయినా కష్టం అప్పుడు సుఖం అప్పుడు ఉన్న వాళ్ళని గుర్తు చేసుకోవాలంటారు. సుఖం అప్పుడు అందరూ ఉంటారు, మనకి అన్నీ ఉన్నప్పుడు అందరూ ఉండడం కాదు, ఏమీ లేనప్పుడు ఉన్నవాడే నిజమైన ఫ్రెండ్ అని అంటారు కదా. అలాగే నాకైతే నిజంగా లైవ్లో సపోర్ట్ అయితే నిజంగా లక్కీ అక్కే ఎప్పుడు నాకు తోడుంది. నేనైతే లక్కీ అక్కని ఎప్పుడు మర్చిపోను. నిజంగా thank you lucky అక్క, నీకు లైవ్లో కూడా చెప్తున్నాను thanks. బయట చెప్పొచ్చు కానీ వీడియోస్లో చెప్తే నాకు ఒక తృప్తి ఉంటుందని చెప్తున్నాను. అలాగే నాకైతే నిజంగా వీళ్ళు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళ ఫొటోస్ అసలు పేర్లు కూడా తెలియదండి. మ్యాజిక్ బాయ్ సారు నిజంగా ఆయన ఎలా ఉంటారో కూడా తెలీదు, ఆయన ఎవరో కూడా తెలీదు, నాకు చాలా సపోర్ట్. అలాగే హర్ష సార్ కానీ కృష్ణ కానీ ఒక్కరి ఫేసులు కానీ ఎవరో తెలియదు నాకు. అందరూ నాకు లైవ్లో చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. నాతో ఒక ఫ్రెండ్ లాగుండి నాకు చాలా సపోర్ట్ చేసినారు మీరంతా. మిమ్మల్ని నేను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను. నాకు సపోర్ట్ చేశారు. నా యూట్యూబ్ని ఇంతవరకు వచ్చిందంటే మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి వల్లే వచ్చింది. మీరందరూ నా కోసం చాలా ఓపికగా ఉంటారు. నేను లైవ్లో నిద్రపోయినా సరే మీరు ఓపికగా లైవ్ చేశారు, దానికైతే నిజంగా నేను thanks చెప్తున్నాను. నాకు ఇంకేం మాట్లాడాలో తెలియట్లేదు, మాట్లాడిందే మాట్లాడేస్తున్నాను, ఎవరు ఏమనుకోవద్దు. ఇప్పుడు దాకా క్లాస్ పీకాను అనుకోవద్దు, మనం బద్దకానే బ్రాండ్ అంబాసిడర్ కదా, అలానే పీకుతుంటాం. ఇప్పుడైతే మెయిన్ మనకి డబ్బులు ఎంత వచ్చాయి అదే కదా మనకి కావాల్సింది, తెలుసుకోవాలి కదా అందరూ. నన్ను ఎగతాళి చేసిన వాళ్ళకి, సపోర్ట్ చేసిన వాళ్ళకి అందరికీ thanks. మీరు నన్ను హేళన చేయడం వల్లే నాకు కొంచెం ఎక్కువ ధైర్యం వచ్చిందనమాట, నేను ఇంకా సాధించగలనని. వాళ్ళకి కూడా thanks చెప్తున్నాను. అయితే మనకి డబ్బులు ఎంత వచ్చాయో చెప్పేద్దామా? ఈ వాటర్ బాటిల్ అబ్బా, నాకు కొంచెం నాలుక మందం, కొంచెం సర్దుకోండి. ఈ వాటర్ బాటిల్ వచ్చేసి వెయ్యి రూపాయలు అనుకోండి. నేను ఇటువంటి వాటర్ బాటిల్స్ ఒక ఇరవై కొంటానండి, ఇరవై కొనగలను. అర్థమైందా? వాటర్ బాటిల్ ఎన్ని కొంటాను? ఇరవై కొంటాను. అంత వచ్చింది నాకైతే అమౌంట్. అందరికీ నిజంగా మరీ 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 thanks అండి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ. నా వీడియోస్ని చూసి లైక్ ఇచ్చి షేర్ చేసి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే నిజంగా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.